మంతో తుఫాన్ మంగళవారం రాత్రి పది గంటల నుంచి సుమారు పన్నెండు గంటల మధ్య తీరం దాటే అవకాశం ఉందని ప్రత్యేక అధికారి అజయ్ జైన్ వెల్లడించారు మంగళవారం సాయంత్రం ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడారు ప్రజలు అధికారులు అప్రమత్తంగా ఉందని సూచించారు కెనాడ నుంచి వన్ ట్వంటీ కిలోమీటర్స్ దూరంగా ఉంది సౌత్ ఈస్ట్ డైరెక్షన్ నార్త్ ఈస్ట్ నార్త్ ఫస్ట్ డైరెక్షన్ లో మూవ్ అవుతా ఉంది ఫిఫ్టీన్ కిలోమీటర్స్ పర్ అవర్ తో ఇప్పుడున్న ఎస్టిమేట్ ప్రకారంగా ఎనీ టైం ఆఫ్టర్ నైన్ థర్టీ టెన్ ఓ క్లాక్ అండ్ బిట్వీన్ టెన్ టు ట్వెల్వ్ ఇది ఎప్పుడు ఉన్న అంచనా ప్రకారంగా నియర్ రాజోల్ నియర్ రాజోల్ దగ్గర ఇది హిట్ అయ్యే అవకాశం ఉంది అనేది ఆయన మనకు చెప్పడం జరిగింది ముఖ్యంగా ఎఫెక్టెడ్ డిస్ట్రిక్ట్స్ విల్ బి ఐ మీన్ కోనసీమ కాకినాడ తర్వాత వెస్ట్ గోదావరి ఏలూరు ఇక్కడ ఎక్కువ ఇంపాక్ట్ ఉంటుంది బట్ అఫ్ కోర్స్ వైజాగ్ విజయనగరం ఈ ప్రాంతంలో కూడా గాలి వర్షం అయితే ఉంటుంది స్పీడ్ అయితే ఇంతకు ముందు మనం ఏమైతే అంచనా వేసాము హండ్రెడ్ అప్ టు హండ్రెడ్ అండ్ టెన్ కిలోమీటర్స్ వరకు అది ఉంటుంది సేమ్ స్పీడ్ సో మెయిన్ ఏరియాస్ ఆఫ్ కన్సన్ట్రేషన్ విల్ బి కోనసీమ కాకినాడ ఏలూరు వెస్ట్ గోదావరి ఆ ప్రాంతంలో ఎక్కువ ఇంపాక్ట్ ఉంటుంది ఇప్పుడు ఉన్న ఎస్టిమేట్ ప్రకారంగా తర్వాత ముఖ్యంగా ఆయన డైరెక్షన్ ఇవ్వడం ఏమంటే ముఖ్యంగా అదే మనం ఇంతకు ముందు కూడా చెప్పాము ఏమైతే కోస్టల్ వెలేజెస్ ఈ ప్రాంతంలో ఉన్నాయి వాటి అన్నిటికీ కూడా వెకేట్ చేసి సేఫ్ సెంటర్స్ లో షిఫ్ట్ చేయాల్సిన అవసరం ఉంది ఎప్పటికీ మన ఇది తొమ్మిది జిల్లాల్లో సుమారుగా ఫైవ్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ ఫోర్ క్యాంప్స్ ఆల్రెడీ ఆర్గనైజ్ చేసి ఆల్మోస్ట్ థర్టీ వన్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ పీపుల్ ని మనం షిఫ్ట్ చేయడం జరిగింది దీంట్లో జిల్లా చూస్తే శ్రీకాకుళం జిల్లాలో సిక్స్ క్యాంప్స్ టూ ట్వంటీ నైన్ పీపుల్ ఎందుకంటే అక్కడ ప్రభావం తక్కువ ఉంది విజయనగరంలో ఎలెవెన్ క్యాంప్స్ వన్ సెవెంటీ ఫోర్ Parvati Puna Marnayam 13 camps, 220 people. Vishaka Patnam lo 8 camps, 140 people. Adhe vidanga lo 58 camps, 3391 people. ASR district lo 77 camps, 630 people. East Kudawari lo 11 relief centres, 407 people. Kakinada lo 144 camps, 16324 people. Adhe vidanga Manaku Konasima lo uh, 224 relief centres... టెన్ థౌజండ్ వన్ నైన్ ఇప్పటి మనం షిఫ్ట్ చేశాము కోనసీమ ప్రాంతంలో అయితే ఇంకా కొంతమందికి మనం షిఫ్ట్ చేయడానికి వాళ్ళకి చెప్తున్నాము మినిస్టర్స్ కూడా అక్కడ ఉన్నారు ఆనరబుల్ ఎంపీస్ ఎమ్మెల్యేస్ కూడా వాళ్ళకి కన్విన్స్ చేసి షిఫ్ట్ చేస్తున్నారు ఎందుకంటే ఇది ఆ ఏరియాలో అయితే ఎక్కువ ఇంపాక్ట్ ఉంటుంది ఇది ఆనబుల్ సిఎం గారు అదే ఇన్స్ట్రక్షన్స్ రిపీట్ చేశారు ఏమైతే నిర్ణయించినారు మనకు జీరో క్యాజువాలిటీ ఉండాలి అదే విధంగా ఇది ఏమైతే డ్యామేజెస్ ఉన్నాయో మిగతా డ్యామేజ్ ప్రాపర్టీ డ్యామేజ్ కూడా లీస్ట్ డామేజెస్ జరగాలి కానీ అన్ఫార్చునేట్లీ ఒక కోనసీమ డిస్టిక్ లో అయితే ఎందుకంటే ప్రజలు కూడా మనం నిన్న కూడా రిక్వెస్ట్ చేశాము ప్రజలు కూడా వాళ్ళు ఇంటి నుంచి అతి అవసరం ఉంటే బయటకి రాకూడదు ఇటువంటి టైంలో ఎందుకంటే వర్షం హెవీ ఉన్నప్పుడు పర్టికులర్లీ మనకు కోస్టల్ ఏరియాస్ లో పామ్ ట్రీస్ కోకోనట్ ట్రీస్ అజయ్ జయన్ గారు ఓవరాల్ ఒక నైన్ డిస్టిక్ చాలా బాగా ఆధ్వర్యంలో మానిటర్ చేస్తున్నారు విశాఖపట్నం ఆల్రెడీ కలెక్టర్ ప్రసాద్ గారు చెప్పారు జనరల్ సేయింగ్ ఏంటంటే హోప్ ఫర్ ద బెస్ట్ ప్రిపేర్ ఫర్ ద వర్స్ట్ సో విశాఖపట్నంలో పెద్దగా డ్యామేజ్ జరగలేదు కాబట్టి కొందరు బీచ్ రోడ్ లో కనపడ్డారు కొందరు ఏంటంటే వచ్చి విజువల్స్ తీసుకుంటున్నారు నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఈ స్టామ్ స్ట్రెంత్ ఏంటో తలబోతుంది కాబట్టి దయచేసి అది టెస్ట్ చేయొద్దు సో అక్కడ ప్రిపేరింగ్ ఫర్ ద వర్స్ట్ అనేది మీరు ప్లీజ్ గో బ్యాక్ హోమ్ ఇప్పటికీ సాయంత్రం కూడా నేను ఇక్కడికి వచ్చే దారిలో కూడా కొందరు మళ్ళీ బీచ్ రోడ్ లో కనపడ్డారు సో ప్లీజ్ డోంట్ డూ దట్ నెక్స్ట్ థింగ్ ఏంటంటే పవర్ అవుటేజెస్ విశాఖపట్నంలో తక్కువ ఉండొచ్చు కానీ దగ్గర ప్రాంతాల్లో పవర్ కట్స్ ఉండొచ్చు కాబట్టి మై సజెషన్ మీరు అందరూ మీ ఫోన్ డివైసెస్ ఛార్జ్ చేసి మీ దగ్గర పెట్టుకోండి సో దాట్ ఒకవేళ రాత్రి పవర్ కట్ అయినా సరే మీరు అందరికి రీచ్ అవడానికి మీ ఫోన్ లైన్స్ అవైలబుల్ గా ఉంటాయి నెక్స్ట్ ఏంటంటే యూ ఓన్ బి ఏబుల్ టు గో అవుట్ కాబట్టి వాటర్ మీ ఇంట్లో ఉండేటట్టు మీరు అది ప్లాన్ చేసుకోండి సో దట్ డ్రింకింగ్ నీడ్ కోసం లేకపోతే ఎసెన్షియల్ నీడ్స్ కోసం బయటకు వెళ్లకుండా షార్ట్ టర్మ్ ఏదన్నా ఉంటే నెక్స్ట్ వన్ టూ అవర్స్ లో మీరు అది ప్రొక్యూర్ చేసుకుని పెట్టుకోవడం బెటర్ నెక్స్ట్ అవదు నా ఇల్లు బానే ఉంది అని ధీమాగా ప్రత్యేకంగా కొండ ప్రాంతంలో సముద్రం దగ్గర ఉన్న వాళ్ళకి ఏమాత్రం డౌట్ ఉన్నా సరే ప్లీజ్ మూవ్ టు రిలేటివ్స్ హోమ్ అండ్ మీకు కూడా మీ బంధువులు లేకపోతే మీ మిత్రులు ఎవరన్నా సముద్రం తీరా ఉంటున్నారంటే వాళ్ళకి మీరు రిక్వెస్ట్ చేసి ఇద్దరు రిలీఫ్ సెంటర్కి వెళ్ళడము లేకపోతే మీ ఇంటికన్నా తెచ్చుకోవడం అనే విధంగా మీరు తీసుకెళ్లాలని కోరుతున్నాము ఇక్కడ విశాఖపట్నంలో యంత్రాంగం చాలా బాగా పనిచేస్తుంది నేను ఒక నాలుగైదు నియోజకవర్గాలు అంత డ్రైవ్ చేసుకుంటూ వాళ్ళ తిరిగితే ఎక్కడెక్కడ డ్యామేజ్ జరిగినా సరే వెంటనే ట్రీ క్లియరెన్స్ రోడ్ క్లియరెన్స్ జీవీఎంసీ అండ్ కలెక్టర్ చాలా బాగా చేస్తున్నారు వి ఆర్ హ్యాపీ బట్ ఇప్పుడు దాకా పడింది వర్షమే హై విండ్ స్పీడ్స్ అనేది ఇంకా మనం ఫేస్ చేయలేదు కాబట్టి నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ అది మనకి తెలియబోతుంది పదకొండేళ్ళ క్రితం ఫుడ్ రూట్ ని మనం చూసాము అది ఎంత డ్యామేజ్ చేసిందో దేవుడి కోరేది ఏంటంటే కాకినాడ కొనసీమ కూడా డామేజ్ అవ్వకూడదని క్రాప్ లాస్ కూడా అవ్వకూడదని దట్ ఇస్ బి ప్రేంగ్ టు గాడ్ దట్ ఇది వచ్చి తొందరగా ఎక్కువ డామేజ్ చేయకుండా వెళ్తుంది అని లాస్ ఆఫ్ లైఫ్ లాస్ ఆఫ్ వాల్యూ జరగకుండా అండ్ ఎలాగో ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ఎంటైర్ టీమ్